ఏం చేస్తున్నావు? ఏంది ఏంది ఇది? వీక్లీ టూ టైమ్స్ అవుతుంది. ఏంది ఇది?
మొత్తం ఈయననే ఈయననే కారణం, సగం కారణం ఈయననే వదిన.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా?
కాదునే, నీది ఏంది ప్రాబ్లం నాకు అర్థమైతే. ఎందుకు తాగుతున్నావు?
అవసరం ఏముందన్న అసలు తాగేది? అసలు ఎందుకు తాగుతున్నావు?
ఎవరైనా నీకు ఏమైనా టార్చర్ చేస్తుర్రా?
అసలు ఏం అవసరం ఉంది
ఏమైనా చేస్తుర్రా? ఎందుకు ఇంతగానో నీకు తాగుడు?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల నీకు.
బరాబర్ తీసి అప్పుడైనా చేంజ్ అవుతావని చెప్పేసి ఒక హోప్ నాకు. అర్జున్ ఎట్లా తాగుతుండు?
నా పిల్లలు తాగినరా చెప్తున్నానే.
ఏ
వదిన? పైన ఉన్నాడు ఎవరు, వినయ్ అన్న విజ్ఞాన్ అన్న ఇద్దరు కలిసి తాగుతున్నారు, ఇద్దరు కలిసి తాగుతున్నారు ప్రతి ప్రతిసారి వదిన.
అవునా?
సండే థర్స్డే సండే థర్స్డే ఇట్లా తాగుతూనే ఉన్నారు.
ఇదేనా మీ ఆఫీసు?
ఇదే ఇదే వదిన. ఒకసారి పైకి వెళ్ళాం అనుకో వదిన, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు లైవ్లో.
వెళ్దాం వెళ్దాం రా.
వీళ్ళని తీసుకెళ్ళి వెళ్ళాక వేరే రూమ్లో ఉంటారా వీళ్ళు వేరే దగ్గర?
లేలే ఉంటాను నడు, ఏం కాదు.
వినయ్ అయితే Sitting చేసిండు. ఇప్పుడైతే నేను వినయ్ అడ్డంగా బుక్ చేయబోతున్నా వదిన దగ్గర.
ఎంతకు తెగించారా?
రా వదిన,
నడు ఎక్కు.
ఏదో తేడాగా ఉందేంటి?
చూడు వదిన,
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏంది ఏంది ఇది? వారానికి రెండు సార్లు అవుతుంది.
తీసుకోవాలన్నా రివెంజ్ అన్నా తీసుకో, ఇప్పుడు తీసుకో అన్నా తీసుకో వదిన.
విజ్ఞాన్ నువ్వే పాడు చేస్తున్నావు, చెప్తున్నాను, మొత్తం నువ్వే పాడు చేస్తున్నావు.
మొత్తం మొత్తం చెడ మొత్తం ఖరాబ్ చేసేది నేను మొత్తం మొత్తం
మంత్లీ టూ టైమ్స్ అయిపోయింది, వీక్లీ టూ టైమ్స్ అవుతుంది. ఏంది ఇది?
మొత్తం ఈయననే ఈయననే కారణం, సగం కారణం ఈయననే వదిన.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా?
నువ్వేం చేసినా అది పెట్టుకుని నవ్వుతున్నావేంది నాకు అర్థమవుతలే.
ఒక్క నిమిషం, మీద కూర పడేసుకున్నాను, కర్రీ పడేసుకున్నా,
హలో, ఎక్స్ప్లెనేషన్ పడ్డాడా? అయ్యో, ఫోన్ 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 ఫోన్.
బోటి పడ్డది మీద పాప.
మీ వల్ల పిల్లలు కూడా సఫర్ అవుతుర్రు. ఫోన్ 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 ఫోన్.
అతుడు అది
కాదునే, నీది ఏంది ప్రాబ్లం నాకు అర్థమైతే. ఎందుకు తాగుతున్నావు?
అవసరం ఏముందన్న అసలు తాగేది? అసలు ఎందుకు తాగుతున్నావు?
ఎవరైనా నీకు ఏమైనా టార్చర్ చేస్తుర్రా?
అసలు ఏం అవసరం ఉంది?
ఏమైనా చేస్తుర్రా? ఎందుకు ఇంతగానో నీకు తాగుడు?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల నీకు.
ఏం నవ్వుతున్నా నా విజ్ఞాన?
చేసినంత చేసి ఏం అవుతావు అని చెప్పేసి నేను ఏమన్నాను రా?
ఇక్కడ కూడా తీసుకొని వచ్చినాను.
Shiva తీసుకొచ్చింది, Shiva తీసుకొచ్చింది.
నీకు ఆఫీస్ దాకా రానికే ఎందుకు నీకు ఎందుకు వచ్చావు నువ్వు ఆఫీస్ దాకా?
ఫోన్ చేసి ఎందుకు లేపుతలేవు మరి?
ఫోన్ చేసి నువ్వు రానా? నేను చెప్పలే నేను వస్తానని చెప్పేసి.
నువ్వు ఫోన్ ఎందుకు లేపుతలేవు? ఫోన్ ఎందుకు లేపుతలేవు చెప్పాలి ఫస్ట్. ఫోన్ ఎందుకు లేపుతలేవు? Phone phone phone
Shiva నా ఇజ్జత్ మొత్తం తీస్తున్నావు నువ్వైతే, నా ఇజ్జత్ మొత్తం తీస్తున్నావు మచ్చా నువ్వైతే. నేను చెప్తున్నా
రివెంజ్ అన్నావు కదా అన్న.
ఏం చేస్తున్నావు? నేను నిన్న అడుగుతున్నా, నువ్వు ఎందుకు వస్తలేవు?
నువ్వు ఇక్కడ పిల్లల్ని ముందు తీసుకొని వచ్చినావు ఇక్కడ.
ఫోన్ ఎందుకు చేస్తలేవు? కావాలని
కొంచెమన్నా ఉండాలి, కొంచెమన్నా ఉండాలి.
అవి ఇక్కడ రా నాన్న, దా ఇక్కడ నాన్న రా
కావాలని
ఓ యాక్టింగ్ చేయ వదిన, ఇగో మొత్తం ఈయననే చెడగొడుతాం, మొత్తం సగం కారణం ఈయననే
నాన్న. ఏ పిల్లలు ఉన్నాడు కాబట్టి గమ్మున కూర్చున్నా
అరే
అన్న. ఒక్క నిమిషం, నేను పిల్లల్ని ముందే లోపలికి పంపించిన, మళ్ళీ బయటికి వచ్చాను.
మచ్చా నేను. పిల్లలు ఉన్నారు కాబట్టి గమ్మున కూర్చున్నా నేను. నడు నడు తల్లి, వద్దు ఇక్కడ గలీజ్ ఉంటాయి పిల్లలు, నువ్వు ఇట్లా పెట్టుకుని గలీజ్ ఉంటాయి.
ఎందుకు నడుస్తా? నువ్వు నడు.
దావి కదా
నువ్వు వస్తే నేను వస్తా, నువ్వు వస్తేనే నేను వస్తా, లేకపోతే నేను రాను. నడు నాతోని. కాదు, నేను నీకు ఏం ప్రాబ్లం వచ్చింది? ఎందుకు ఈ తాగడం స్టార్ట్ చేసినావు నువ్వు?
ఎవరు తాగు స్టార్ట్ చేసింది తల్లి?
నువ్వు ఏమన్నా మంత్లీ టూ టైమ్స్ అన్నావు, ఇప్పుడు వీక్లీ టూ టైమ్స్ అవుతుంది.
వీక్లీ టూ టైమ్స్ ఇక్కడ చేసాను నేను.
అవును, వీక్లీ టూ టైమ్స్ అవుతుంది. విన్నాను, ఏంది ఇదంతా నాకు అర్థమైతలేదు.
తాగే కొంచెం
నేను మీకు ఏమైనా ఏ ఆగు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
వన్ తప్పు లేదు, వన్ తప్పు లేదు అమ్మా. నేనే చెప్పినా నేనే చెప్పినా నేనే చెప్పినా కూర్చుందామని చెప్పేసి నేనే చెప్పినా.
నువ్వు కూర్చున్నామని నువ్వు చెప్తావు, మళ్ళీ నా ఫోన్ ఎందుకు ఆన్సర్ చేస్తలేవు?
నేనే కాదు అమ్మ తల్లి, నేను చూసుకోలేదు సార్.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలా నీకు? అగో నీకు జ్వరం వస్తుంది, జ్వరం వస్తే కూడా తీసుకొచ్చిన నీ దగ్గరికి.
నేను సైడ్ ముందు తీసుకొని వచ్చినా అడుగుతున్నా నేను.
మళ్ళీ నువ్వు యాజ్ అ ఫాదర్ హాస్పిటల్కి తీసుకోపోవా?
ఇవాళ సండే అమ్మ, పొద్దున్న తీసుకెళ్ళినా కదా.
పొద్దున్న తీసుకెళ్ళం, తక్కువ కాలే ఆయనకి నెబులైజర్ కావాలి. నీకు ఫోన్ చేస్తున్నా, ఆన్సర్ చేస్తలేవు. Be responsible father.
అవి నాన్న
నువ్వు వస్తేనే నేను పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తా.
రా.
ఇప్పుడు నువ్వు నాతో రావాలి, నువ్వు నాతో రావాలి.
నువ్వు ఇక్కడ వచ్చి ఇజ్జత్ తీయకు తల్లి, నేను చెప్తాను చెప్పాను. వస్తా నేను వస్తా, ఎట్లయినా వస్తా, కానీ నువ్వు వచ్చి ఇక్కడ దాకా వద్దు అమ్మా.
నడు.
కొంచెం లేదు నీకు.
వాడు మొత్తం వీడియో తీసి పెడతాడు తెలుసా.
మొత్తం పోయేది కావాలి నీకు, అట్లనే కావాలి నా మాట.
నువ్వు ఎట్లా ప్రొటెక్ట్ చేస్తున్నావు అంటే నేను ఒక పెద్ద తాగుబోతోని
ఇప్పుడు ఎందుకు వీడియో
అవును మళ్ళీ
తిరుగుబోతోని అని చెప్పేసి
మళ్ళా రెండు సార్లు తాగుతా అని ఏడెనిమిది సార్లు ఎందుకు తాగుతున్నావు అన్న?
ఇప్పుడు వీడియో తీసి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మళ్ళీ
ఏడెనిమిది సార్లు తాగుతున్నావు నెలలా.
వాడు కావాలని పర్సెన్స్ తెలుసా. నీకు చెప్పాను, నేను
కావాలి
వదినా వదినా సాటర్డే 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 థర్స్డే ఇగో నేనే తీసుకో వదినా, నువ్వు నమ్మితే ఇగో నువ్వు చెప్పు తీసుకొని నన్ను కొట్టు వదినా.
చెప్పానంటే వాడే తాగిపించి నన్ను, వాడే అన్నాడు తాగుమని చెప్పేసి, వాడే నన్ను చెప్పి, వాడే మండి తీసుకొని వచ్చి నాకు, వాడే మండి తీసుకొని వచ్చి తెలుసా.
వాడు ట్రాన్సాక్షన్ చూపదురా, మన ఫోన్లో ట్రాన్సాక్షన్ చూడు, ప్రతి వీక్ ఆన్ ఉంది.
నేను మొత్తం చూపిస్తాను, నేను నీకు మొత్తం ట్రాన్సాక్షన్ చూపిస్తా వదినా.
మీరు చెప్తేనే కదా తీసుకొచ్చిండు.
వాడు తీసుకొచ్చి
వదినా నేను నేను తీసుకొచ్చిన అయితే నేను ఎందుకు నేను మిమ్మల్ని తీసుకొని వస్తా?
మరి కరెక్టే, నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు కవర్ చేయడానికి ట్రై చేయకు, నేను చెప్తున్నా కదా.
వదినా వదినా ఈయన దాంట్లో ట్రాన్సాక్షన్ చూడు, అభిరుచి కర్రీస్ పాయింట్కి, మళ్ళీ కేవీఆర్ వైన్స్కి అందులో ఉంటాయి చూడు, ఒకసారి ఇంట్లో చూడు, ఫోన్పేలో చూడు ఈయన దగ్గర
అరే నిజంగా చెప్తున్నా, నా
కాదు
మంత్లీ వదినా సాటర్డే థర్స్డే.
ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేస్తున్నావు మచ్చా. నా ఫ్యామిలీ ఇన్వాల్వ్. ఆగు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు ఆగు, వాడు చెప్తే ఎట్లా వస్తావు తల్లి?
నువ్వు నువ్వు Shiva నువ్వు కాదు
నువ్వు కాల్ చేయాలి, విజ్ఞానం కాల్ విజ్ఞానం కాల్ చేస్తే లేవటండి ఇప్పుడు.
లేపలే, లేబట్టలే. విజ్ఞాన్ కాల్ చేస్తే లేబట్టలే, నీకు ఫోన్ చేసినా నువ్వు లేబట్టలే.
నీ కాల్ వచ్చిందా?
సైలెంట్ ఉండాలి ఫోన్.
ఆ చూసినావా సైలెంట్ ఉందంట. ఏ దాన్ని ఎందుకు తింటున్నావు రా? ఆ ఆయిల్ ఫుడ్స్ తినొద్దు.
వద్దు నాన్న, కదా
ఆ చూడాడు ఎట్లా అయిపోయింది, డాడా డాడా అని అడుగుతుండు.
కదా వద్దు, ఇక్కడ కూర్చున్నాను కదా.
జ్వరం వచ్చి
చేసింది
నువ్వేమో ఇక్కడ తాగుతా కూర్చుంటావు.
అమ్మ నేను ఒక్కడే రెండు పెగ్గులు తాగనిక కూర్చున్నాము, పెద్ద తాగనిక.
నువ్వు రెండు తాగితే మూడు తాగితే నేను నాకు అనవసరం. ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు?
నువ్వు ఇక్కడ వచ్చి ఇష్యూ చేయకు తల్లి, నా ఫ్రెండ్స్ ముంగట ఇజ్జత్ తీయకు నాకు, నేను చెప్తున్నా.
నేను చేస్తా, తీస్తా తీస్తా బరాబర్ తీస్తా, అప్పుడైనా చేంజ్ అవుతావు అని చెప్పేసి ఒక హోప్ నాకు. అర్జున్ ఎట్లా తాగుతుండు?
సరే నాన్న నేను వస్తాను,
నేను రాను, నువ్వు నడు నాతో, నేను వస్తా. నువ్వు నడు నాతోని, నేను వస్తా.
ఇదే అని తీసుకోరా
నువ్వు నడు నాతో.
అరే విజ్ఞాన్ నువ్వు చూసుకోమచ్చా, నేను వస్తాను.
ఈయన ఈయనకి ఇంకోసారి కనిపించదు అని చెప్పు చెప్పొద్దు నా వినాయన
విజ్ఞాన్
అరే నిజంగా చెప్తున్నా నేను, అర్థమైందా? నీ వల్ల నేను ఎట్లా కొట్టున్నాను ఫ్యామిలీ దగ్గర ఓకే అని చెప్పేసి నిన్న కూడా నువ్వు ఎట్లా తీసుకొని వస్తావా?
అన్న తీసుకోవాలన్నా రివెంజ్ అన్న తీసుకో ఇప్పుడు. ఫ్యామిలీ నేను హెల్ప్ చేస్తున్నా చూడదు నా కొడుతుండు చూడదు వదిన కొడుతుండు చూడదు నా
నువ్వు ఎట్లా తీసుకొస్తావు మచ్చా? అరే కొంచెం ఉండే కొంచెం ప్రైవసీ
కావాలని ఎగరకు, అర్థమైందా? నీ తప్పు ఉంది అని చెప్పేసి ఎందుకు నాటకాలు చేస్తున్నాడు? తప్పు నీది, ఎందుకు కూర్చొని తాగుతున్నావు?
కొడుతుండు వదిన.
నా పిల్లలని ఇక్కడ దాకా లాగినావు, నా పిల్లలని లాగినావు మచ్చా, నా పిల్లల్ని లాగినావురా చెప్తున్నా రే.
పిల్ల ఏ అయితే ఏ ఇరుగుతుంది, ఏ ఇరుగుతుంది.
అది నాకు నేను ఏం కాదే.
అరే ఇక్కడ దాకా రైట్ మచ్చా. అరే పని మన అరే నా వైఫ్ నేను ఇంతవరకు తాగి చూడలేదా, ఇంతవరకు తాగి చూడలేదు తెలుసా?
కరెక్ట్ కాదు మచ్చా, ఫ్యామిలీ తీసుకొస్తే నువ్వు
వాడు పట్టింది నా వీడియో పట్టుకొని నీ చూపెట్టింది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చి నా పిల్ల
వచ్చి కాదు, వచ్చింది ఏంటి? రియాలిటీ చూడడానికే కదా.
అన్నా నీ మంచి
మమ్మ నువ్వు నా పైన నమ్మకం లేదు నీకు.
కాదు, నువ్వేమైనా తాగితే సుఖపూసలా కూర్చున్నావా?
కోసమే చెప్తున్నారు కదా
తాగుతున్నావు కదా, ఆ తాగుతున్నావు కదా, నువ్వు లిమిట్స్ లా తాగేమైనా తాగ తాగుతున్నావు కదా.
నేను నేను లిమిట్స్లో తాగుతా తల్లి.
మంత్లీ టూ టైమ్స్ అన్నావు. ఇప్పుడు ఇప్పుడు Friday, Saturday, Sunday three days.
నువ్వు పిల్లలను ఎందుకు తెచ్చినావు ఇక్కడికి? నువ్వు పిల్లలను ఎందుకు తెచ్చినావు? వస్తే నువ్వు ఒక్కటానికి నా పిల్లలు ఏమంటున్నారు?
అది నేను లేకుండా ఉండరు, నా ఇంకా ఉరికొస్తున్నారు. నేను లేకపోతే ఉండరు, ఉరికొస్తున్నారు. ఏం చేయాలి?
అరే నా పిల్లల దగ్గరకు పోయినవరా నువ్వు చెప్తున్నా నేను, శివాని విడిచిపెట్టారా నేను చెప్తున్నా.
ఏ
సరేనా చెయ్యన్నా, ఎంత పెద్ద రివెంజ్ చేస్తావు చెయ్యన్నా.
చూసినా ఆడే అనుకుని రివెంజ్ అని చెప్పేసి, ఆడే అనుకుని రివెంజ్ అని చెప్పేసి.
అవును రివెంజే రివెంజే
కాదు వదినే, తప్పేముందని తీసుకొస్తే తప్పేముంది?
నీ మంచి కోసమే కదన్నా. నువ్వు తాగు, నువ్వు మారాలి, నువ్వు తాగొద్దానే కదన్నా.
తప్పేముంది అసలు?
నెలకి రెండు సార్లు అన్నావు, Sunday Thursday Sunday Thursday Sunday Thursday అట్లా నాలుగు సండే థర్స్డేలు అవుతున్నాయి, ఎనిమిది సార్లు.
మరి
అమ్మా నేను నీకు తెలియరా
తాగి తాగే ఏమైనా అయ్యగలవనే?
మళ్ళీ అట్లాంటి జిమ్ ఎందుకు చేస్తున్నా అన్న?
ఏమవుతున్నావు?
మానేసేయి తాగు, హెల్త్ ఎందుకు
ఇగో
ఎంత ప్రొటెక్ట్
చేసుకుంటున్నావు?
ఇది చూసుకుంటున్నావా ఫస్ట్?
చేసిందంటే
చూసుకుంటున్నావా? ఏమన్నా అంటే నేను చెల్లెలు
నీ మంచి గురించే చేస్తున్నాం మేము.
తాగి వచ్చిన వదినా
ఏ నువ్వు కానా ఖరాబ్ చేసేదా నువ్వు, చల్.
ఎవరు నేనా?
ఏ యుక్క సగం ఖరాబ్ చేసేదా నువ్వు.
ఏం మాట్లాడక అరే ఫ్యామిలీ తీసుకురా, ఫ్యామిలీ ఎక్కడ తీసుకొస్తున్నావు?
ఏ ఏ ఓ చల్, సగం ఖరాబ్ చేసేదా నువ్వు, నీ వల్లనే ఖరాబ్ అవుతుంది.
ఫ్యామిలీ తీసుకురా, ఫ్యామిలీ తీసుకుని రావద్దా?
ఓ నాడు చల్.
మాట్లాడుతూ అంటే ఫ్యామిలీ తీసుకొస్తావు. ఫ్యామిలీ కాదా, ఫ్యామిలీ తీసుకురా.
ఖరాబ్ చేసేదా నువ్వు అసలు. అన్నకు అసలు ఊల లేకుండా నువ్వే ఊల లేపుతావు అన్న తాగుదామా అని చెప్పి
నన్ను ఎంత పోయి నా ఫ్యామిలీ ముంగట, నా పిల్లల ముంగట, నా వైఫ్ ముంగట నన్ను ఎట్లా పొట్రే చేసినావు అంటే నేను పెద్ద తాగుబోతుని లెక్క పొట్రే చేస్తున్నావు రా.
తీసుకొస్తుంది నువ్వే ప్రతిసారి.
నీకు తెలుసా నేను ఎన్నిసార్లు నాకు ఏం చేస్తాను అని చెప్పేసి.
తెలుసు, అందుకని వీడియో పెడుతున్నాను.
కానీ
దా తీసిపోదాం. కాదనే మానుకో.
అరే అమ్మ తోర్రా, నేను గుడ్డలు మూసుకొని కూర్చున్నా. పిల్లలు వచ్చినా సరే నా పిల్లల ముంగట గలీజ్ మాటలు తిట్టక నేను కొట్టలేక వాళ్ళు ఎక్కడ నేర్చుకుంటారని చెప్పేసి నీకు మాత్రం ఉండి మంచి ఏదైతే గుర్తుపెట్టుకోరా, నీకు మాత్రం ఏ విధంగా అయినా చేస్తానని చెప్తా. నువ్వు జీవితంలో కోలుకోని విధంగా నేను చేయకుంటే నా పేరు vianykuyya గారా. నా పిల్లల్ని ఇక్కడ దాకా తెప్పించినావు, నా కొడుకుల్ని ఇక్కడ దాకా తెప్పించినావు, నిన్ను కింది నూకకుండా నా పేరు vianykuyya గారా అయితే గుర్తుపెట్టుకోరా.
నువ్వు కేసేయాల.
కరెక్ట్ ఆలోచన.
ఏ ఓవాడా, ఏ ఓవాడా చాలు ఓవాడు.
ఏ మాట్లాడకు ఫ్యామిలీ తీసుకురా, ఫ్యామిలీ తీసుకుని రావద్దు.
ఏ ఓవాడా ఓ రివెంజ్ రివెంజ్.
ఇది మళ్ళీ డేట్ పెడతా, పెట్టుకో పెట్టుకో.
నాలుగు రోజులు బండి దాపినప్పుడు నేను కూడా ఆ రివెంజ్ అన్న.
రివెంజ్ గారా, రివెంజ్ గారా, రివెంజ్ గారా.
రైట్ అన్న.
నువ్వు నువ్వు చూడరా, నువ్వు చూడు ఏ విధంగా రివెంజ్ చేస్తున్నావు.
ఏ రివెంజ్ ఏం కాదు, నువ్వు మంచి పని చేసిన తీసుకొచ్చినాను.
మచ్చా నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
ఎందుకైనా నడు, వస్తే నేను పోతా, లేకపోతే ఇక్కడే కూర్చుంటా.
వెళ్ళాను.
నువ్వు ఎంతసేపు తాగుతావు తాగుతావు అని చెప్పి.
అరే మచ్చా నేను వెళ్తారా, ఏమనుకో మచ్చా, నిజంగా చెప్తున్నా, కళ్ళకి నీళ్ళు తిరుగుడే తక్కువ.
ఎందుకో తాగడం ఆపినా అందుకా?
ఎందుకన్నా నీ తాగుడు ఆపుతున్నాము, నీ హెల్త్ గురించి చూస్తున్నామనే కదా.
అరే ముద్దల తాగుర్రా, నాకు ఇష్టం కూడా లేరురా.
నీ అదే
మరి ఇష్టం లేకపోతే ఎందుకు
ఏదో రిలాక్స్ గురించి రెండు పెగ్గులు.
నీకు ఇష్టం లేదు, ఆయన ఇష్టం తెప్పిస్తుండ, ఆయన ఊళ్ళో లేపుతుండ ఆయననే.
తాగుతున్నావు? ఆ.
నేను దానికి బాధ లేదు తెలుసా, నన్ను నా పిల్లలు నా పిల్లల దగ్గర ఇజ్జత్ తీసినావు, అది గుర్తుపెట్టుకోరా.
అన్న నువ్వు ఎప్పుడు ఎప్పుడు నువ్వు డ్రింక్ చేసి ఇంటికి పోలేవు, ఎప్పుడు వదిన ఏమనలే నిన్ను.
అరే పోయిందా, నేను తాగుతప్పుడు చూసినా, నేను తాగుతప్పుడు చూసినా నా పిల్లలు ఇంతవరకు నువ్వు
ఏ ఫ్యామిలీ ఫంక్షన్లో చూడలేవు.
ఏ చూడలే, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా కానీ నీ రియాలిటీ తెలుసుకున్నా నేను.
చూసినావా?
నడు నడు
మచ్చా నేను వెళ్తున్నా.
దా
ఏ పోరా, జీవితం పైన గ్రేట్ పుడుతుంది తెలుసా.
దా, మళ్ళీ తాగడం ఆపేసి.
ఏ నువ్వు కూడా మస్తు ఇజ్జత్ తీస్తున్నావు నా ఫ్రెండ్స్ ముంగట, నా ఫ్రెండ్స్ ముంగట చాలా ఇజ్జత్ తీస్తున్నావు.
మరి ఎందుకు
నేను తాగేది మా ఇంట్లో కూడా చూడలేదు.
అవును సుధ పూసవి నువ్వు, మళ్ళా నువ్వు సుధ పూసవి నువ్వు, పెద్ద సుధ పూసవు నువ్వు, బరాబర్ పెడతా.
తాగేది ఇంట్లో ఎవరు చూస్తారు? ఇంట్లో తాగేదని చూస్తారా? ఇంట్లో కూర్చొని మాట్లాడతారా? తీసి వీడియోలో పెట్టినావు.
అరే గుత్తాడా గుత్తాను ఒకసారి పట్టుకో పట్టుకో ఒకసారి.
ఎందుకు పట్టుకుంటారు? ఏ అరే.
ఆడి కూడా డోర్ పెట్టుకొని కూర్చో. ఆడి కూడా రే, అరే ఆడి కూడా రే, పెట్టుకున్నావా? పెట్టుకున్నా, డోర్ పెట్టుకున్నావా?
అన్న ఇగో తాగడం మంచిది కాదన్న, నేను నీ మంచి గురించి చెప్తున్నా.
నేను